హాయ్ అండి, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. భోగి అయిపోయింది, సంక్రాంతి పండుగ రోజు బ్లాగ్ అండి ఇది. మార్నింగ్ మార్నింగ్ మా వదిన ముగ్గేసి గొబ్బెమ్మలు పెట్టింది, అందుకనేసి ఈ వీడియో మార్నింగ్ బ్లాగ్ అండి. ఇక్కడ పైకి వెళ్తున్నాను, పైకి వెళ్ళి తీస్తే పల్లె విలేజ్ బాగుంది, అందుకనేసి మీరు చూస్తారనేసి పెట్టాను. పొద్దు పొద్దున్నేనంటే చల్లగా ఉంది వాతావరణము, చాలా బాగుంది. వదిన నైట్ అంతా పిల్లలు నేను అందరం మేల్కొని ముగ్గు పెట్టాము, రంగులు వేసాము. ఇక్కడ పల్లెల్లో చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, హాయిగా ఉంది. పైకి వెళ్తే చల్లగా చలి పెడుతుంది. ఇది అప్పుడప్పుడు ఎండ వస్తుంది, మబ్బు వస్తుంది, ఇలా అవుతుంది, అందుకనేసి ఇలా అవుతుంది. పొద్దు పొద్దున్నే నేను లేసేసరికి మా అమ్మ అప్పుడే శనగపప్పు ఉడకబెట్టేసిందండి పూర్ణం ఓలిగలకు. ఇక్కడ రాయలసీమలో ఫేమస్ కదా ఓలిగలు. మేము ఇలా గుంటి కింద రుబ్బుతామండి. ఇలా తిరగల్ల రోట్లో వేసి రుబ్బే గుండు ఉండదు మా సైడు, రాయలసీమలో చాలా తక్కువ. మా అత్తయ్యలూరు సైడ్ ఉంటుంది కానీ ఇక్కడ మా అమ్మోళ్ళూరు సైడ్ ఇదేనండి. ఈ గుండు చాలా తరతరాల నుంచి ఉందంట, మా అమ్మోళ్ళు చాలా రోజుల నుంచి ఉందని చెప్తాడు మా నాన్న. ఈ గుండు కింద మేము అన్నీ రుబ్బుతామండి, మసాలాను వడలకి అన్నిటికీ ఈ గుంటి కిందే రుబ్బుతాము. ఇది చాలా అనుభవం ఉండాలి రుబ్బాలంటే, చాలా బరువు ఉంది. అక్కడ నేను రుబ్బుతున్నాను, నేను ఇంకా స్నానం కూడా చేసుకోలేదు. అమ్మ అమ్మ వదిన అందరూ చేసుకున్నారు. ఇక్కడ మా అమ్మగారు, అక్కడ మా వదిన. వదిన అంటే నాకంటే చిన్నది, మామయ్య కూతురు, అందుకనేసి దీపు దీపు అంటాము. ఇక్కడ ఇంకా రుబ్బేసి వెళ్ళిపోయాను, ఇంకా వాళ్ళు తీసేసుకుంటున్నారు అంతాను. ఇంకా తీసేసుకుని గుండంతా క్లీన్ చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి దీని కింద, ఎందుకంటే మనము రాయి కింద రుబ్బుతాం కదా అనేసి గ్రైండరు మిక్సీలో ఇలా ఉండదు. అంత రుబ్బేసి మా వదినప్పుడే ఓలిగలు కూడా చేసేస్తుంది. నేను బ్రష్ చేసుకుని వచ్చేసరికి ఓలిగలు కూడా చేస్తుంది. కొంచెం కాఫీ చేసుకుని తాగి ఇలా షూట్ చేసుకుంటున్నాను. ఓలిగ రవ్వ దడి పెట్టేసుకుని ముందు అది మిక్సీకి వేసుకోవాలండి. ఓలిగ రవ్వ బాగా మెత్తగా వస్తుంది. ఇలా చిన్న రౌండ్ లాగా చేసుకుని ఇలా చేస్తుంది మా వదిన. మేము కూడా అలానే చేసుకుంటాంలేండి, అక్కడి నుంచి తెచ్చుకుంటాం ఓలిగ రవ్వ అంతాను. కావాలంటే నేను ఒక వీడియో చేస్తాను ఓలిగ రవ్వ ఎలా ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇలా మా వదిన ఇలా బాగా సాగుతుందండి, ఆ పిండి మాత్రం చాలా బాగా వస్తుంది. ఇలా రౌండ్గా చేసుకుని మొత్తం అంతా పూర్ణమంతా కప్పేసేసి ఇలా ఇలాంటి పేపర్ ఒకటి దొరుకుతుందండి ఓలిగ రవ్వ అని, అనంతపూర్లో ధర్మవరంలో ఎక్కడైనా దొరుకుతుంది. అన్నయ్య ఎక్కడో బత్తలపల్లిలో తెచ్చాడంట, అందుకనేసి మా వదిన ఇలా చేస్తుంది. చాలా బాగా వచ్చాయండి ఓలిగలు అయితేను. మా అమ్మోళ్ళ ఇంట్లో కదా చాలా హ్యాపీగా జరిగింది. చపాతీ లాగా ఉన్నది చూడండి, ఎంత బాగా బూరెలాగా వంగుతుంది. నాకైతే చాలా ఇష్టం అనిపించింది. పొద్దు పొద్దున్నే అమ్మ వదిన ఇద్దరు కష్టపడుతున్నారు. వదినకి ఆరోగ్యం బాగాలేకపోయినా చేసింది.
వదిన అంటే దీపు అంటాము, అందుకనేసి చేస్తున్నారు వాళ్ళు, నేను షూట్ చేసుకుంటున్నాను. మంచికో పని చేసుకుంటాంలేండి అక్కడికి వెళ్తే, మంచికో పని చేసుకుని తొందరగా అయిపోతుంది. టెన్ ఓ క్లాక్ కల్లా మొత్తం ఫుడ్ అంతా రెడీ అయిపోయింది. ఇలా మొత్తం చేత్తో లాక్కొచ్చేస్తుంది, మెత్తగా ఉంటుంది కదా పూర్ణం, అందుకనేసి ఇలా చేత్తో లాగి కవర్ పెట్టి దాని మీద మామూలు కవర్ ఇలా కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఇలా వేసి లాగితే మొత్తం అంతా వచ్చేస్తుంది నీట్గాను. కొంతమంది రేకుల కర్రతో కూడా లాగుతారు, చపాతీ కర్ర ఉంటుంది కదా, ఆ కర్ర పెట్టి కూడా మొత్తం చపాతీలాగా లాగుతారు. మా వదిన చేత్తోనే లాగుతుంది. చాలా బాగా వచ్చాయండి ఓలిగలు, ఎంత బాగా వచ్చాయి మీరు చూస్తారనేసి పెట్టాను. చూడ ఇలా ఇలా అంటుంది చేత్తోను, చక్కగా వచ్చేయండి. పూర్ణం మంచిగా మెత్తగా అయితే గిన అలా వచ్చేస్తాయి. ఇలా ఆ పేపర్ తీసుకుని స్టవ్ మీద అదే చపాతీ చేసే పెనం పెట్టేసుకుని ఇలా వేసుకుని ఈ సలక్తో ఇలా అన్నం అనేసి మెత్తగా ఊడొచ్చేసి పెనం మీద పడిపోతుందండి. బాగుంది ఇలా అయితే ఈ టెక్నిక్ బాగుంది, నాకు కూడా వస్తుంది. కానీ మనకి ఇక్కడ గ్రైండర్లో అంత మెత్తగా అవ్వదు కదా పిండి, గ్రైండర్లో కూడా అవుతుంది కానీ అంత టేస్ట్ ఉండదు, గుంటి కింద రుబ్బినంత టేస్ట్ ఉండదండి. చాలా బాగా వచ్చాయండి ఓలిగలు, ఒక్కటి తింటే చాలండి మనకి కడుపు పొట్ట ఫుల్ అయిపోతుంది. అదే అండి మా వదిన ఇలా చేస్తుంది, అందుకనేసి చేశాను. ఇలా తట్టరుస్తుంది మొత్తం అంతా, ఇలా లాగితే దగ్గరకు వచ్చేస్తుంది. అలా అలా వేయాలి. అలా వేసి సలాకుతో అలా అనేస్తే మొత్తం అంతా వచ్చేస్తుంది. ఓలిగ రవ్వ బాగా వచ్చింది, పూర్ణము బాగా వచ్చింది, అందుకనేసి ఇలా అయినాయి మా వంటకాలన్నీ. నైన్ థర్టీకి రెడీ అయిపోయినాయి ఓలిగలు. చూడండి ఎలా వచ్చాయో. ఇక్కడ భక్ష్యాలు బొబ్బట్లు అంటారు కదా అవి, చల్ల మిరపకాయలు, అప్పడాలు, అప్పడాలు రెండు బొట్లకండి. అందరము సుమారుగా పది పన్నెండు మంది ఉన్నాము, అందుకనేసి పులిహోర, చల్ల మిరపకాయలు, అప్పడాలు, పప్పు, రసము, ఓలిగలు. ఇది ఇదేనండి మా సం సంక్రాంతి బ్లాగు. ఆలు ఫ్రై అండి. మేము ఓలిగల్లోకి ఆలు ఫ్రై చేసుకుని తింటాము. రాయలసీమలకి ఎవరికైనా అలా తినే అలవాటు ఉందా? మాకైతే ఉందండి.